T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఉద్యోగుల ఐక్యత, కామ్రేడ్ విద్యాసాగర్ అన్న నాయకత్వం, కామ్రేడ్ విద్యాసాగర్ అన్న నాయకత్వం, కామ్రేడ్ డివి రమణన్న నాయకత్వం.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం చూస్తే మనకు ఎన్జిఓస్కి సంబంధించిన ఈ సంస్థ పూర్తి స్థాయిలో కూడా సభ్యత్వ నమోదులు కూడా ఆ జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా అనంతపురం నగరంలో పూర్తి స్థాయిలో కూడా వీరు సభ్యత్వ నమోదులు చేస్తున్న పరిస్థితి ఉంది. మనకి ఇక్కడ ఉన్నారు అధ్యక్షులు మన మనోహర్ రెడ్డి ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు సభ్యత్వ నమోదు పూర్తి స్థాయిలో కూడా గత కొద్ది నెలల నుంచి కూడా మీరు సభ్యత్వ నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటున్నా, మీరు ఏమనుకుంటున్నారు?
ముందుగా ఏపీ ఎన్జీఓ సంఘం పక్షాన ఈ అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటున్నాం. మేము కామ్రేడ్ విద్యాసాగర్ గారు మా సంఘానికి ఏపీ ఎన్జీఓ సంఘానికి అధ్యక్షులుగా రావడం, వారు ఏపీ జేఏసీకి చైర్మన్ కావడం అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ సోదరులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మెంబర్షిప్ ప్రక్రియ స్టార్ట్ అయ్యి దాదాపుగా వన్ మంత్ కావస్తుంది. ఈ పాటికే దాదాపుగా రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఏడు వందల దాకా మెంబర్షిప్ కావడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా మేము కామ్రేడ్ విద్యాసాగర్ గారి ఆదేశాలతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుని మా ఏపీ ఎన్జీఓ సంఘంలో సభ్యులుగా చేరమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందు అందుకు గాను పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో స్పందన చూస్తూ ఉన్నాం. మరి అలాగే అన్ని డిపార్ట్మెంట్లో మెంబర్షిప్ దాదాపుగా పూర్తి కావస్తూ ఉంది. మరి ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ అనేది ఉంది మనకి. ఈ సచివాలయ వ్యవస్థలో చాలామంది ఉద్యోగులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మరి సచివాలయ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళా ఉద్యోగులు, తర్వాత మిగతా ఉద్యోగులందరూ కూడా వారికి సంబంధించిన ఒకరోజు లీవ్ వాళ్ళు చేసుకోవాలన్నా శాంక్షన్ కావాలన్నా కూడా వారికి లీవ్ శాంక్షన్ కావడం లేదు. మరి దానికోసం ఎన్నో రకాలుగా ఎన్నో రోజులుగా నెలల తరబడి వెయిట్ చేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా ఈరోజు సచివాలయ వ్యవస్థలో ఉండడం నిజంగా కూడా బాధాకరం. మరి అలాగే ఇక్కడ సచివాలయాల్లో ముఖ్యంగా టాయిలెట్ సౌకర్యాలు కూడా సరిగా లేవు. మహిళా ఉద్యోగులు పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. మరి అలాగే వాటర్ సమస్యలు ఉన్నాయి. మరి అదే అలాగే వారికి సంబంధించినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ఈ విషయం అన్నీ కూడా మేము అనంతపురం జిల్లా జిల్లాకు తీసుకుపోతాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయ ఉద్యోగులకి సంబంధించినటువంటి ప్రతి సమస్యను కూడా కామ్రేడ్ విద్యాసాగర్ అన్న నాయకత్వంలో పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, అనంతపురంలో దాదాపుగా డెబ్బై నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా కూడా మా ఏపీ ఎన్జీఓ సంఘం దృష్టికి తీసుకువస్తే తప్పకుండా కూడా మేము పరిష్కారం చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇదంటి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే మనకు ఏపీ ఎన్జీఓ సంస్థ సంస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వారికి సంబంధించిన సమస్యల తరపున మేము పోరాడే ప్రయత్నం చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా మరెన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కూడా ముందుకెళ్తామంటూ కూడా ఈ సందర్భంగా వారు చెప్తున్నది. ఈ సందర్భంగా వారు చెప్తున్నది అనేక నేపథ్యంలో కూడా ఈ సచివాలయ వ్యవస్థలో కూడా వసతులు లేని పరిస్థితి నెలకొంది పూర్తి స్థాయిలో.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
మరి నగరపాలక సంస్థ ఎటువంటి యాక్షన్ తీసుకొని ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది అనేది కూడా వారు చెప్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం మరి వేచి చూసే ప్రయత్నం చేద్దాం.
A P N G Os association, A P N G Os association, A P N G Os association.
ఇది పరిస్థితి. మన Anantapuram నగరంలో సచివాలయ వ్యవస్థకు సంబంధించి ఏపీ NGOs వాళ్ళు పోరాడుతున్న పరిస్థితి. T V six national news channel, కదిలించే వార్త, తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, అనంతపురం నుండి.
కామ్రేడ్ డివి రమణన్న నాయకత్వం, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.